Sai and Malavika, let's welcome them.
వీరబొబ్బిలి కోటలో ఉరుముల మెరుపుల అలజడిలో ఊరే నిద్రపోయే ఏళ, సద్దే మణిగిన రాత్రి ఏళ, అందెల సడినా మనసే దోసింది.
వీరబొబ్బిలి కోటలో ఎన్నెల కాసే ఏళ్లల్లో పడుసుల మనసుకి గాలాలేసే నంగనాచి దొంగలే అందెల సడి మీ మనసులు దోసిందా.
వడ్డాణం వేస్తా వయ్యారి నడుముకి,
వజ్రాల అందలు వేస్తా వగలాడి కాళ్ళకి,
మణిహారం వేస్తా మెరుపంటి పిల్లకి,
ముత్యాల బేసరి వేస్తా కోపాల కొమ్మకి.
మీ ఆశలన్నీ అడి ఆశలంట, ఈ ఏలం పాట మీ ఊహల పంట.
నీ నోటి మాటల్లోనే నా మరువే ఇక కుదరాలంట, నువ్వాకు వక్క వేస్తే నారోరే పండాలంట. వీరబొబ్బిలి కోటలో మాటు మణిగిన చీకటిలో అందెల సడినా మనసే దోసింది.
కత్తుల బోని స్వయంవరమే కలిగెను నాలో ఒక భయమే, దమయంతిని నేనమ్మా నల మహారాజు ఎవరమ్మా.
మనసైనా వాణ్ణి నేనమ్మా, మహారాజును నేనే చిలకమ్మా.
ఇది పరవశం నాకు, నా తనువున వణుకు, వెలువడదే పలుకు. తను ఎవరికి సొంతము చెప్పాలంటే ఏం చెబుతుంది మూగ ప్రాయం.
నీ నోటి మాటల్లోనే నా మరువే ఇక కుదరాలంట, నువ్వాకు మక్కా వేస్తే నారోరే రే పండాలంట.
వీరబొబ్బిలి కోటలో ఎన్నెల కాసే ఏళ్లల్లో పడుసుల మనసుకి గాలాలేసే నంగనాచి దొంగలే అందెల సడి మీ మనసులు దోసిందా.
వీర బొబ్బిలి కోటలో ఉరుముల మెరుపుల అలజడిలో ఊరే నిద్రపోయే ఏళ అందల సడినా మనసే దోసింది.
సూపర్, అదరగొట్టారు. నిచ్చెన్ని ఇలా కూడా వాడతారని నాకు ఈ రోజు తెలిసింది. చాలా బాగుంది. సో ముందుగా సదా గారు.
బాగుంది కాన్సెప్ట్ చెప్పాం. కాన్సెప్ట్ కంటే ఎక్కువ నాకు ప్రాపర్టీ రౌండ్లో ఎలా ప్రాపర్టీని వాడతారు అలా అనిపించింది. చాలా బాగా యూజ్ చేశారు ల్యాడర్ని. ఎక్కడ మీ కొరియోగ్రఫర్ ఉన్నారా? చాలా బాగా నచ్చింది. అంటే సర్ప్రైజ్గా వచ్చింది, ఇద్దరు 2 ఎండ్స్ పట్టుకుని తిప్పారు కదా ల్యాడర్ని, అది బాగుంది. అలాగే బాయ్స్కి చెప్పాలి, ఆ credit goes to the boys. And నాకు చాలా బాగా అన్ఎక్స్పెక్టెడ్గా అనిపించింది sai రావడం. కొన్ని ఫంబుల్స్ మళ్ళీ లిఫ్ట్స్ అప్పుడు అవుతుంది, అది చూసుకోవాలి. But other than that it was really nice. ఇంకా బాగుండొచ్చు కానీ. Okay.
Thank you ma'am. Shekhar master.
Actually same ఇదే సాంగ్ నేను D2లో చేశాను. బాగా చేసా, అంటే బాగా ఎక్స్పెక్ట్ చేసా, బాగా వస్తే 10 10 మార్క్స్ వస్తాయి అనుకున్నా. 9 ఎంతో వచ్చినట్టుంది. అంత కష్టపడి చేస్తాం కూడా ఆ పెయిన్ నాకు తెలుసు. ల్యాడర్తో చేసిన అన్నీ చాలా బాగున్నాయి. అది ఇక్కడ మధ్యలో malavika ఏదో మిస్ అయింది, చిన్న Unbalance అయింది, అవి లేకుండా చూసుకోండి.
ఒక step miss. Sure sir.
All the best.
Thank you master. So ఇవాళ మన సెలబ్రిటీ జోడి గీత గారు.
Sai అండ్ Malavika వీరబొబ్బిలి కోట చాలా వండర్ఫుల్ సాంగ్ అది. అండ్ మీరు కూడా ల్యాడర్తో కొత్తగా భలేగా డిఫరెంట్గా చేశారు. Very very nice, very impressive.
Thank you ma'am. Thank you. Nandu.
Sai and Malavika నాకు ladder మీద I think stunts చేయటం అండ్ ఆల్ చాలా రిస్క్తో కూడుకున్నది. And it was very innovative using a ladder and dancing అనేది నాకు చాలా ఫ్రెష్గా అనిపించింది చూడడానికి. I really like your performance. All the best.
వీళ్ళ లవ్ స్టోరీ గురించి కూడా కొంచెం తెలుసుకుందాం.
నిజంగా చెప్తున్నాను, ఎప్పుడు అబ్బాయిలు ప్రపోజ్ చేస్తారు, కానీ మా స్టోరీలో అమ్మాయి కానీ మ్యారేజ్ ప్రపోజ్ చేసింది.
అందుకే పెళ్ళయింది. అదే తను ప్రపోజ్ చేస్తుంటే అయి ఉండేది కాదేమో.
సో ఎలా జరిగింది ఇదంతా, ఎలా జరిగింది?
యాక్చువల్గా నేను ఒక సినిమా చేస్తున్నప్పుడు she came for a recording, so అక్కడ చూశాను. ఆ తర్వాత అవార్డ్ ఫంక్షన్స్, ఆడియో రిలీజుల్లో కామన్గా we kept meeting. నేను స్టేజ్ పర్ఫార్మెన్సెస్ dance చేసినప్పుడు తను పాటలు పాడేది. అలా ఉన్నప్పుడు ఎలా
<laughs>
అంటే స్కెచ్ ఎలా వేసానంటే అవతల నుంచి ప్రపోజల్ వచ్చేలా స్కెచ్ చేశాను బేసికలీ.
అంటే నువ్వు చెప్పకూడదని చెప్పి ఎరేసావు, కానీ వాళ్ళ ఆవిడేసి.
సుధీర్ విన్నావా? Lot to learn from Nandu.
అబ్బే అయ్యయ్యో మీరు అలా అనకండి.
ఆయనకి గురువే ఈయన.
మేడం నాకు తెలుసు, అందుకే మీ వైపు నుంచి నరుక్కుంటూ వస్తున్నా.
ఇది పెద్ద ముదురు టెంక మేడం, మీరు పట్టించుకోకండి, ఇది బిగ్ పీస్.
ఏదో
సో ఎందుకమ్మా మీకు నందుని చూడగానే ఎందుకు ప్రపోజ్ చేయాలనిపించింది?
అంటే ప్రపోజల్ అంటే అది మళ్ళీ I love you చెప్పించుకోవడం తనతోనే చెప్పించుకున్నా. మన ఇద్దరం కలిసి ఉంటే చాలా, అసలు టైమే తెలియట్లేదు
నందు గారు నాకు పెళ్లి చేసుకుంటే మీలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఉంది అని.
అని అన్నాను అంతే.
ఇది మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకునే స్కీమ్ కాదు, ఇది స్కామే ఇది మొత్తం.
హలో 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 చాలా చేసినావు చాలు లేరా గోపాల.
ఫస్ట్ ప్రపోజల్ ఇటు సైడ్ నుంచి వచ్చింది, నందు దగ్గర నుంచి. దాని తర్వాత ఇంట్లో అంతా ఓకేనా?
ఇంట్లో ప్రాబ్లం ఉన్నా ఏం చేయని పరిస్థితి, మొత్తం పేపర్లలోనూ టీవీలో వచ్చేసింది. నాకు ఇంకా గుర్తు, మా ఇద్దరి గురించి పేపర్లో వచ్చిన వెంటనే నాకు ఫస్ట్ ఫోన్ కాల్ ప్రదీప్ నుంచే ఉంది నెక్స్ట్ డే మార్నింగ్. అరే ఏంటిది, నేను చదివింది కరెక్టేనా? ఏం చేయలేము అంటే మీడియా ఐస్ బ్రేక్ చేసింది.
యా, మీ పెళ్ళికి పెద్ద మీడియా అని నాకు తెలుసు.
కరెక్ట్,
వీళ్ళ ఇంట్లో కూడా ఇంకా అప్పుడు చెప్పుకోలేదు, వాళ్ళు కూడా పేపర్లో చూసుకుని ఓహో అవునా అని పిలిచారు. బ్యూటిఫుల్ జోడీ వీళ్ళిద్దరు.
thank you.
Thank you so much.
So ఒకవేళ గీతా కోసం నందు నువ్వు ఒక సాంగ్ పాడి డెడికేట్ చేయాలంటే ఏ పాట పాడతావు?
ఇలాంటి అమ్మాయికి పాడాల్సిన పాటే పాడతాను భయ్యా. రెడీయా?
రెడీ.
నీ సోకుమాడా అమ్మో నీ జిమ్మడా, తిప్పుకుంటూ తిరిగావే నీ వంపులు ఊడిపడా.
అదే పెళ్లికి ముందు ఇది పాడుంటే అయ్యేది కాదు.
పెళ్ళైపోయింది కాబట్టి పాడుతున్నాను భయ్యా ఎలాగో.
ఏం చేయలేదని అలా పాడుతున్నాడు, కానీ చాలా చేయగలనని తనకు తెలియదు ఇంకా.
కరెక్ట్.
లిరిక్స్ లో కూడా ఆ ఫీల్ ఉంది. సో వెరీ గుడ్, చాలా బాగా కుదిరింది. వాళ్ళ పాట విన్న తర్వాత వాళ్ళ పొజిషన్ కూడా మారింది, వాళ్ళ సీటింగ్ పొజిషన్. పర్లేదులేండి పర్లేదులేండి, అయ్యో. సో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఆవిడ ప్రపోజ్ చేసేలాగా మీరు స్కెచ్ చేశారు. ఆవిడ ప్రపోజ్ మాత్రమే చేసి మిగతా పనులన్నీ మీ చేత చేయించారు. సో ఈ రెండు జరిగాయి కాబట్టి నందు ఓసారి మా అందరి కోసం గీతా గారిని ప్రపోజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. Action.
Will you be mine forever? Let's grow old together.
అంత బాగా చెప్తే ఎవరైనా కాదంటారా?
So let's grow old together.
I'll surely be yours forever. Can you also be mine, please?
Sure.
నా ప్రాణం కోరింది.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి. ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.